అందరూ బాగున్నారండి. ఈరోజైతే నేను తిరుపతికి వచ్చాను. తిరుపతి కొండ కింద అయితే ఉన్నామండి. కార్లన్నీ ఆగి ఉన్నాయి కదా. ఈ కారులో మన లగేజీ బ్యాగులు మొత్తం చెక్ చేసి పంపిస్తారంటండి. అందుకని కార్లన్నీ అక్కడ ఆపారనమాట. ఇప్పుడు అలిపిరి మెట్ల మార్గం నుండి వెళ్దామని వచ్చామన్నమాట. ఇక్కడికి మేము అటువైపు వెళ్తున్నాము ఈరోజు. ఇవి మెట్ల మార్గం దారి అనమాట. అక్కడ జనము ఎక్కువ ప్రతి ఒక్కళ్ళు గోవింద గోవింద అనుకుంటూ వస్తారండి. ఆ బ్రిడ్జి అటువైపు నుండి ఇటు రావాలన్నమాట క్యూ లైన్ మనకి. ఇక్కడ కొంచెం ఖాళీ ప్లేస్ ఉంటుందన్నమాట. కొన్ని మెట్లు ఎక్కిన తర్వాత కూర్చోవచ్చు, చంటి పిల్లలు ఉంటే ఆడించుకోవచ్చండి. ఇక్కడైతే నీట్గా బాగానే ఉంటుంది, కొంచెం మెల్లలాగా ఉంటుంది అనమాట. అదిగో చూడండి, అలా అయితే ఉంటుందన్నమాట, బాగానే ఉంటుందండి. అక్కడి నుంచి అయితే ఇలా మెట్లు ఎక్కుతూ పోవాలండి. మొక్కులు బళ్ళు ఉన్న వాళ్ళైతే పూజ చేసుకుంటూ వెళ్తుంటారు అలా అన్నమాట. ఈ మెట్లు చూడండి, ప్రతి ఒక్క మెట్టు కూడా రాతితో చెక్కబడిందేనండి. ఇక్కడ మోకాళ్ళు ఆనిస్తే నొప్పులు తగ్గుతాయి అంటండి, అందుకని అందరూ అలా చేస్తున్నారు. కొంత దూరం ఎక్కిన తర్వాత అలసిపోయామనుకోండి, ఈ రాడ్డు సహాయంతో అయితే పట్టుకొని ఎక్కచ్చండి. చిన్నపిల్లలైతే ఇరవై సంవత్సరాల లోపు అయితే గబగబా ఎక్కుతూ ఉన్నారండి. నడికారు వయసు వాళ్ళైతే కొంచెం చిన్నంగా వెళ్ళొచ్చు, ఇబ్బంది లేదు. నడక అలవాటు లేని వాళ్ళు కుర్రవాళ్ళైనా కూడా అలసిపోతున్నారండి. ఇలా కూర్చోవచ్చు, సైడ్ వైపు అరుగులాగైతే ఉంటుందన్నమాట. తొందరగా కాకుండా నిదానంగా ఎక్కితే తొందరగా అవకాశం ఉంటుంది. చిన్నపిల్లలు కూడా ఏడుస్తున్నారండి. నేనైతే ఇలా నడుచుకుంటూ వస్తున్నానన్నమాట. మెట్టు మెట్టుకి కొంత దూరం వెళ్ళిన తర్వాత గ్యాప్ అయితే ఉంటుందండి. కొన్ని మెట్లు కొంతేమో మామూలుగా నడకలాగా ఉంటుందన్నమాట. కొన్ని విగ్రహాలు, కొన్ని పూసలు, దండలు అయితే బార్కి ఇలాగైతే ఉంటాయండి. మజ్జిగ తినేవన్నీ ఉంటాయండి. కాకపోతే సగానికి సగం రేట్లు అయితే ఎక్కువ ఉంటాయి. కొన్ని అయితే మనం తాగలేమండి. ఇలా రాళ్ళు పెడతారు, అనుకున్న కోరికలు అయితే తీరుతాయంట. కొన్ని అయితే జింకలు కనిపించినాయి చూడండి. ఈ జింకలను చూసి పిల్లలైతే వాళ్ళ ఆనందం మామూలుగా లేదండి అసలు. వాళ్ళు రండి వెళ్దామన్నా కూడా ఉంటా ఉంటామని చెప్పేసి అసలు నవ్వుకుంటూ గెంతులు వేస్తున్నారండి పిల్లలైతే. ఫోటోలు తీసుకునే వాళ్ళు, వీడియోలు తీసుకునే వాళ్ళు అయితే. నేను కూడా వీటిని చూడటం మొదటిసారేనండి. ఇవన్నీ కూడా జూ పార్క్ ఉంది, అవి వెళ్ళినప్పుడు అటు చూసుకొని రండి అన్నాడు మా అబ్బాయి. కానీ మనం మెట్లెక్కి వెళ్తున్నాం కదా, అక్కడైతే ఏమీ కనిపించలేదు. బస్సు వెళ్ళే రూట్లో అయితే ఉంటాయేమో తెలియదండి. మాకైతే అటు వెళ్ళలేదు కాబట్టి ఇవి అయితే కనిపించినాయండి. చాలా అయితే బాగున్నాయి. ఒక చాట రెండు, ఒక చాట మూడు అయితే జింకలు కనిపించినాయండి. ఇవి దుప్పులో ఏదో అంటారు కదా, అవేమో నాకైతే పేరు కరెక్ట్గా తెలీదు. దూడలు ఉన్నట్టు ఉన్నాయండి మామూలుగా. ఒకదానికి కొమ్ములే రాలేదు, ఒకదానికైతే చిన్నగా ఇప్పుడే రెండు వస్తున్నాయి అన్నమాట.
ఇలా ఉన్నాయి ఈ రెండైతే. ఇటు చూడండి ఎలా ఉందో, చెక్కిన బొమ్మ చూస్తున్నట్టు చూస్తుందండి ఇది. నోరు తెరుచుకొని అలాగే ఉంది. వాళ్ళేమో ముందు బొమ్మ ఏంటి అనుకున్నారండి. ఆ తర్వాత చూస్తే చిన్నగా వెళ్తుంది. అది మల విసర్జన చేస్తుందంట, అందుకని చెప్పేసి అక్కడ నుంచుందనమాట. ఇప్పుడైతే చిన్నగా అటు వెళ్ళిపోతుంది. ఇది చూడండి ఎలా ఉందో, సౌండ్ చూడండి ఎలా చేస్తుందో. ఇది చాలా అందంగా ఉందండి. దీన్ని కూడా మనం టీవీల్లో అలా చూడటమే కానీ డైరెక్ట్గా చూడలేదు కదా. ఇది తిరుపతి నుండి వస్తుంటే లోయలో ఉంటారండి ఆంజనేయ స్వామి. మెట్లు కిందకి దిగి వెళ్ళాలన్నమాట. కింద కొన్ని నీళ్లు కనిపిస్తున్నాయి కదా, ఈ నీళ్ళు అయితే చాలా చల్లగా ఉన్నాయండి, తీయగా. కొంతమంది తాగి తలపైన తడుపుతున్నారు. చాలా బాగున్నాయి. దార కూడా చూసారా ఎలా వస్తుందో, చాలా బాగున్నాయి. ఇక్కడ స్వామి దగ్గరకు వచ్చామండి. పూజారి గారు ఫోటోలు తీయబాకండమ్మా అని చెప్పి అంటున్నారు. నేనైతే ఈ చిన్న ఫోటో తీసుకున్నా. కొండ దిగి ఇంకా ఇంటికి వస్తున్నామండి. ఊరు చూడండి ఎలా కనిపిస్తుందో. ఇలా కారు టర్నింగ్ తీసుకునేటప్పుడు జాగ్రత్తగా తీసుకోవాలి. తిరుపతి కొండకి వెళ్ళేటప్పుడు ఒక రూటు, వచ్చేటప్పుడు ఒక రూటు ఉంటుందని విన్నాను. మనం దూరం ప్రయాణం చేసేటప్పుడు మంచి కారు మాట్లాడుకొని వెళ్ళాలండి. ఈ కారు సౌండ్ చూడండి ఎలా ఉందో.